నమస్తే KADAPA VARTHA. ఆధ్యాత్మికత ద్వారా గుడిని ఏర్పాటు చేసి అజ్ఞానాన్ని తొలగించడానికి బడిని ఏర్పాటు చేసి గుడి బడి ద్వారా అనేక సేవా కార్యక్రమాలను చేపడుతూ కడప గడపలో ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా పేరుగాంచినటువంటి చిన్మయ మిషన్లో మనం ఉన్నాం. చిన్మయ మిషన్కు సంబంధించినటువంటి కడప అధ్యక్షులు తురీయానంద స్వామి గారితో మనము ఈరోజు ప్రత్యేక నిర్వహిస్తున్నాం. ఈ చిన్మయ మిషన్ ద్వారా ఏ ఏ సేవా కార్యక్రమాలు ప్రజలకు అందిస్తున్నారో వారి వివరాల గురించి తెలుసుకోబోతున్నాం. నమస్తే స్వామి.
నమస్కారం అండి. ప్రియ
ముఖ్యంగా ఈ లలిత పంచాయతన అమ్మవారి దేవాలయం చాలా రోజులుగా పెండింగ్ ఉన్నింది కదా స్వామి. అలాంటిది మన చిన్మయ మిషన్ ద్వారా పూర్తి కావించి కడప ప్రజలకు ఎంతో సేవలు అందిస్తున్నారు. దీనికి మొట్టమొదటిసారిగా ప్రజలకు సంబంధించి ఆధ్యాత్మిక సేవలో మీరు కొనసాగుతున్నందుకు మీకు మాకు ప్రత్యేక ధన్యవాదాలు KADAPA VARTHA ప్రేక్షకుల తరపున.
నమస్కారం.
పంచాయతన అంటే ఏంటి స్వామి? లలిత పంచాయతన దేవాలయం అంటే ఏంటి?
మనకి సంస్కృత భాషలో పంచ అంటే ఐదు, ఆయతనం అనగా ఆలయం. మన సనాతన హైందవ ధర్మంలో పరమాత్మ ఒక్కడే, భగవంతుడు ఒక్కడే. ఆ భగవంతుని అనేక రూపాల్లో మనం ఆరాధన చేస్తాం. అందుకని మన హైందవ ధర్మంలో ఎవరి మనసుకు తగ్గట్టు వారు ఒక రూపంలో భగవంతుడిని ఆరాధన చేస్తారు. శంకర భగవత్పాదులు పంచాయతన ఆరాధనా పద్ధతిని వారు ముఖ్యంగా ప్రాచుర్యంలో తీసుకొచ్చున్నారు. మనం తీసుకుంటే సంప్రదాయంలో శైవులు శివరూపాన్ని ఆరాధిస్తారు, వైష్ణవులు విష్ణు రూపాన్ని, శాక్తేయం శక్తి అమ్మవారిని, గాణపత్యం గణపతిని, అనాదిగా వైదిక కాలం నుండి సూర్య భగవానుణ్ణి భగవంతునిగా ఆరాధించేటువంటి సౌరం అంటారు. శైవం, వైష్ణవం, శాక్తేయం, సౌరం, గాణపత్యం, ఈ ఐదు ఆలయాల్ని పంచ ఆయతనం, పంచ ఆలయాలు పంచాయతనం అంటారు. పరమేశ్వరుడు ప్రధాన దేవతామూర్తిగా ఉంటే దానిని శివ పంచాయతనం అంటారు. శ్రీ మహావిష్ణువు ప్రధాన దేవతామూర్తిగా ఉంటే విష్ణు పంచాయతనం అంటారు. ఇక్కడ అమ్మవారు శక్తి స్వరూపిణి జగన్మాత ప్రధాన దేవతామూర్తిగా ఉన్నారు కాబట్టి శక్తి పంచాయతనం. అమ్మవారి పేరు ఇక్కడ లలితాదేవి కాబట్టి లలితా పంచాయతన దేవాలయం అని అంటారు.
స్వామి, ఇప్పుడు ముఖ్యంగా ఇంత పెద్ద దేవాలయం ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో ఎక్కడా లేదనుకుంటాను.
ప్రధానంగా చిన్మయ మిషన్ లో కల్లా అతిపెద్ద దేవాలయం.
మనకి ఇక్కడ ఈ లలిత అమ్మవారి దేవాలయం, ఇలాంటి దేవాలయం ఎక్కడైనా ఉందా?
ముఖ్యంగా అంటే అమ్మవారిని వివిధ రూపాలు, ఇప్పుడు కంచి కామాక్షి అమ్మవారు ఉంటారు.
ఉమ్.
మీరు చూస్తే కంచి కామాక్షి అమ్మవారు ఇక్కడ లలితా పంచాయతీ లలితాదేవి అమ్మవారు రూపం ఒక్కటే.
ఒకటే.
ఆ నామం ఇప్పుడు మనకి బ్రహ్మాండ పురాణంలో అమ్మవారి లలితా సహస్రనామాలు వస్తాయి.
ఉమ్.
అక్కడ ఉన్నటువంటి హయగ్రీవుడు అగస్త్య ఋషికి వారిద్దరి మధ్య జరిగినటువంటి సంవాదంలో అప్పుడు ఈ లలితా సహస్రనామాలు వస్తాయి. సో జగన్మాతను ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతోటి ఆరాధిస్తుంటారు. సో మనం ఇక్కడ మధుర మీనాక్షిగా తీసుకున్నా కానివ్వండి, కంచి కామాక్షి అమ్మవారిగా తీసుకున్నా కానివ్వండి, కాశీ విశాలాక్షిగా కానివ్వండి, అంతా జగన్మాతయే.
స్వామి, ఇంకోటి లలిత సహస్రనామానికి సంబంధించి ఒక ఇల్లాలు కానీ ఒక పిల్లలు కానీ నడవడిక సరిగా లేనప్పుడు వాళ్ళని బాగు చేయడానికి లలిత సహస్రనామాల్లో ఏ నామం ఉపయోగపడుతుంది?
ప్రధానంగా లలితా సహస్రనామంలో భవానీ భావన గమ్య భవారణ్య కుఠారిక ఇది మనం తీసుకుంటే భావనా గమ్య అమ్మవారిని లలిత ఎలా ఆరాధించాలి అంటే భావపూర్వకంగా ఆరాధించాలి. మన కుటుంబంలో ఎవరైనా సరే వారికి సరైనటువంటి దారి, వారి యొక్క బాధ్యత పిల్లలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, సమాజంలో ఉపాధ్యాయులు కానివ్వండి, ఎవరైనా సరే వారు చేసేటువంటి పని చిత్తశుద్ధితోటి భావ హృదయపూర్వకంగా చేయాలి. ఈ భావనాగమ్య అంటే అంటే చివరికి అమ్మను పొందటం కూడా భావంతోనే. నువ్వు ఏమి తీసుకొచ్చావు, టెంకాయలు తెచ్చావా, పూలు తెచ్చావా, పండ్లు తెచ్చావా, ఇది కాదు ప్రధానం. నీ మనసులో ఏ భావంతో ఉన్నావు. ఇది గనక ఈ నామం లలితా సహస్రనామంలో ఈ ఒక్క నామము యొక్క అర్థము సరిగా అర్థం చేసుకున్నా సరే వారి జీవితం మారిపోతుందండి, వారిలో ఆ మార్పు వస్తుంది. అలా ఈ నామమే కాదు, వెయ్యి నామాల్లో ఋషులు అందులోకి అనేకమైనటువంటి మంత్రాలను చొప్పించున్నారు. లలితా సహస్రనామం పారాయణం చాలు వారిలో పరివర్తన తీసుకురావటానికి.
ఇరవై ఒక్క రోజుల్లోనే పరివర్తన తీసుకొస్తుంది, వాళ్ళలో అనేక మార్పులు వస్తాయి, వాళ్ళు ఏదనుకుంటే అది సాధించడానికి అవకాశం ఉంటుందని మనకు చరిత్ర చెప్తూ మన ఆధ్యాత్మిక వేత్తలు చాలా మంది అంటున్నారు.
ఎస్, అవును, ఇది ఇందులో చాలా శాస్త్రీయత దాగి ఉందండి.
నిజమేనా స్వామి? ఉమ్.
ఎప్పుడైనా చూడండి, లలితా సహస్రనామాలు మనం గనక చూస్తుంటే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, ఎంత అద్భుతంగా అందులో ఒక లయబద్ధంగా ఆ నామాలు తీసుకుంటే కనీసము స్పష్టంగా చక్కగా పారాయణం చేసడానికి అర్ధగంట పడుతుంది. ఈ అరగంట సేపు మనసు ఏమవుతుందంటే నిశ్చలంగా ఏకాగ్రంగా ఆ నామము, ఆ నామము యొక్క శబ్దము, ఆ నామాల వెనుకున్నటువంటి ఆ మంత్ర శక్తితోటి వారు పారాయణం చేస్తారు. ఇలా ప్రతిరోజు ఇరవై ఒక్క రోజు అక్కడ ఇచ్చినటువంటి సంఖ్య కూడా ప్రధానంగా ఏంటంటే, ఏదైనా మీరు చూసుకోండి, ఒక జపము కానివ్వండి, ధ్యానము కానివ్వండి, మనస్సును నిశ్చల నిశ్చల స్థితి తీసుకురావటం ప్రధాన లక్ష్యం. ఈ లలితా సహస్రనామాన్ని ఎప్పుడైతే దీక్షగా ఇరవై ఒక్క రోజు తీసుకుంటాడో మనస్సు ఏమిటంటే హాఫ్ అన్ అవర్, అర్ధ గంట సేపు, అదే అర్ధ గంట సేపు ధ్యానం చేయమంటే గమను కూర్చుంటే మనసు అటు ఇటు ఎక్కడికో పోతుంది. కానీ లలితా సహస్రనామాల్లో అక్కడ ఉన్నటువంటి మంత్రశక్తి, అక్కడ ఉన్నటువంటి ఆ నామాల యొక్క శక్తితోటి తన మనస్సు ఏకాగ్రంగా హాఫ్ అన్ అవర్ అలా ఉంటాడు. అలా ఆల్మోస్ట్ ఇరవై ఒక్క రోజు ధ్యానం చేసినట్లు లెక్క. ఆ విధంగా తను మానసికంగా, తన యొక్క బుద్ధిపరంగా తనలో పరివర్తన తప్పకుండా సాధ్యమవుతుంది.
కాదు స్వామి, ఆ సమయం ఏ- ఏ సమయంలో చేస్తే ఎక్కువ ఫలితములు వచ్చే అవకాశం ఉంది?
ప్రధానంగా ఏమిటంటే ఎప్పుడైతే మనస్సు సాత్వికమైనటువంటి స్థితిలో ఉంటుందో, అది ఉదయం కానీ సాయంత్రం కానీ, సంధ్యా సమయంలో ఉదయం కానీ సాయంత్రం కానీ, ముఖ్యంగా వాతావరణం చాలా ప్రధానం.
ఉమ్.
దాంతోపాటు మానసిక స్థితి కూడా ప్రధానం.
ఉమ్.
కంగారుగా ఒక అర్ధ గంటలో నేను తొందరగా పోవాలి అని చెప్పేసి హడావుడిగా హడావుడిగా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమాత మైండ్ ఏదో ఆలోచిస్తూ అలా చేస్తే దానివల్ల ఫలితం లేదు.
ఫలితం ఉండదు.
ఆ శ్రద్ధతోటి భక్తితోటి నిశ్చలంగా ఇక వేరే ఎటువంటి మానసికమైనటువంటి అలజడి ఆందోళన పెట్టుకోకుండా శ్రద్ధతో కూర్చొని చేసుకున్నప్పుడు అది ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే మనసు సాత్విక స్థితిలోనూ ఎప్పుడైనా సరే ఫలితం వస్తుంది.
ఉమ్. స్వామి ఇంకోటి, ఆ వ్యవస్థాపకులు పూజ్య గురుదేవ్ చిన్మయానంద గారి గురించి ఒకసారి చెప్పండి స్వామి.
ఎస్, పూజ్య గురుదేవులు స్వామి చిన్మయానంద. ఎస్, పూజ్య గురుదేవులు స్వామి చిన్మయానందజీ వారు స్వాతంత్ర సమరయోధులు.
ఉమ్.
క్విట్ ఇండియా ఉద్యమంలో చాలా చురుకుగా పాల్గొన్నారు. ఆ రోజు బ్రిటిష్ వారు అక్కడ ఉద్యమంలో పాల్గొన్న వారందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అలా స్వామి చిన్మయానందజీ వారి పూర్వాశ్రమం వారు కేరళ నుండి బాలకృష్ణన్ మెనన్ అనే పేరుతోటి వారు లక్నోలో చదువుకునేటప్పుడు వారిని బ్రిటిష్ వారు అరెస్ట్ చేసి జైల్లో పెట్టి, అయితే ఆ రోజు బ్రిటిష్ వారి చెరసాలన్నీ కూడా చాలా అపరిశుభ్రంగా తినడానికి ఆహారం కానివ్వండి అంతా కూడా ఎక్కువ మంది కలరా ఇలాంటి డిసీజెస్ సోకుతూ ఉండే, కొంతమంది చనిపోతూ ఉంటే ఆ సమయంలో స్వామి చిన్మయానంద ఈయన కూడా చనిపోయే స్థితిలో ఉన్నాడు. జైల్లో చనిపోతే మళ్ళా ఈ ఉద్యమం అంతా ఉధృతం అవుతూ ఉంది, ఇదంతా కూడా మళ్ళీ పై ఆఫీసర్లు మమ్మల్ని అందరూ ఎందుకు ఇదని చెప్పేసి ఆయన జైల్లో నుండి ఒక రాత్రి బయట పారేశారు. ఎటు కూడా చచ్చిపోతున్నాడు, అది జైల్లో కాకుండా బయట చచ్చిపోతే ఉంటుంది. ఆ రోడ్డు మీద పడేస్తే ఒక మహిళ, ఒక అమ్మ, ఆయన అయ్యో రోడ్డు మీద ఏదో మనిషి పడి ఉన్నారని చూస్తే ప్రాణాలతో ఉన్నారని తీసుకెళ్లి వారికి వైద్యం చేయిస్తే నయం చేయిస్తారు. తర్వాత మనకి నలభై ఏడులో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత వారు నేషనల్ హెరాల్డ్ అనే న్యూస్ పేపర్కి జర్నలిస్ట్గా ఉన్నారు ఆ రోజు ఇంగ్లీష్ పత్రిక దేశవ్యాప్తంగా. అయితే వారు చాలా హేతువాదంతో ఉండి, మనమందరం ఇంత కష్టపడి స్వాతంత్ర్యం కోసం ఉద్యమం చేసి స్వాతంత్రం సంపాదించాము, ఈ స్వామీజీలందరూ కాషాయం బట్టలు వేసుకుని ఏం చేస్తున్నారు ఆశ్రమాల్లో, వీరు సమాజానికి బరువు కదా, వీరు ఏం పని చేయట్లేదు, బట్ మనమేమో స్వాతంత్రం కోసం ఇట్లా కొట్టాం, వీళ్ళని ఎట్లయినా సరే సమాజానికి ఎక్స్పోజ్ చేయాలి, వీళ్ళ గురించి నేను ఒక వ్యాసం రాయాలి పత్రికలో అనుకొని,
అంటే యాంటీగానా
ఆ స్వామీజీలు వీరి బాధ్యత కాదు, మనమంతా స్వాతంత్రం కొట్లాడుతుంటే వీళ్ళు ఊరు కూర్చొని తింటున్నారు అనేటువంటి ఒపీనియన్ తోటి ఎవరిని ఇంటర్వ్యూ చేయాలని ఆ రోజుల్లో ఇంగ్లీష్ మాట్లాడగలిగిన స్వామి ఎవరంటే స్వామి శివానందజీ మహారాజ్. మీరు ఇప్పటికి కూడా ఋషికేశ్లో డివైన్ లైఫ్ సొసైటీ డిఎల్ఎస్ అని ఉంటుంది.
అవునులేండి.
స్వామి శివానందజీ మహారాజ్ వారు మలేషియాలో డాక్టర్గా ఉంటూ డాక్టర్గా ఆ వృత్తిని వదిలేసి హిమాలయాలకు వచ్చి ఆధ్యాత్మిక సాధనలో పేదవాళ్ళకి వైద్య సేవలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఋషికేశ్ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే స్వామీజీ అందరికి పేదవాళ్ళకు వైద్యం చేస్తున్నారు, అంతా ఉంది. సరే, వీరి ఇంటర్వ్యూలో ఒక ప్రశ్న అడిగారు, స్వామి మేమంతా స్వాతంత్ర్యం కోసం ఎంతో మంది పోరాటాలు కొనసాగించి స్వాతంత్రం సంపాదించారు, మీలాంటి సాధు సన్యాసులు ఏం చేస్తున్నారు ఆశ్రమంలో కూర్చొని, మీరు సమాజానికి బరువు కదా, మీరు సమాజంలో ఫుడ్ ఊరికే తింటున్నట్లు కదా అని ప్రశ్న అడిగారు. స్వామి శివానందజీ వారు అడిగారు, మనకి స్వాతంత్రం వచ్చిందా అని అడిగారు. అదేంటి nineteen forty seven August fifteen స్వాతంత్రం వచ్చింది కదా, నీ మనసు నుండి నీకు స్వాతంత్రం వచ్చిందా అన్నారు. అర్థం కాలేదు, అదేంటి అన్నారు. చెప్పండి, మీరు చెప్పినట్లు మీ మనసు వింటుందా, మీ మనసు చెప్పినట్టు మీరు వింటారా? మీ మనసుకి మీరు బానిసలుగా ఉంటూ బతుకుతున్నారా లేదా? ఏ వ్యక్తి అయితే మానసికంగా బానిసడు కాకుండా స్వతంత్రంగా ఆలోచించగలుగుతాడో అతడు తన మనసు నుండి తన స్వాతంత్రాన్ని సంపాదించినట్లు. అప్పుడు చిన్మయానంద ఓ ఇందులో చాలా ఏదో సైంటిఫిక్ విషయం ఉంది అనుకొని అలా స్వాముల గురించి వ్యాసం రాయాలనుకున్న వ్యక్తి ప్రతి సండే వీకెండ్, ప్రతి ఆదివారం వెళ్ళి స్వామి శివానంద ఋషికేశ్ వెళ్ళి, ఢిల్లీ నుంచి ఋషికేశ్ వెళ్ళి వారితో అనేక ఆధ్యాత్మిక విషయాలు చర్చించడం మొదలుపెట్టారు. ఇలా కొన్ని నెలలు కొన్ని నెలల్లో చివరికి ఇంత మన ప్రాచీన భారతీయ గ్రంథాల్లో, భగవద్గీతలో, ఉపనిషత్తుల్లో ఆధ్యాత్మికంగా ఇంత సైన్స్ ఉందా అని చెప్పేసి, లేదు నేను ఈ మార్గంలో నడవాలి, నేను తెలుసుకోవాలని అప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మహాశివరాత్రి రోజున వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి స్వామి చిన్మయానంద సరస్వతిగా, అలా తర్వాత స్వామి తపోవన్ మహారాజ్ అని ఆ గురువు గారి దగ్గర కూడా చదువుకున్నారు. శివానందుల వారు అక్కడ వెళ్ళి కొన్నాళ్ళు చదువుకొని పంపిస్తే అక్కడికి వెళ్ళారు. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో డిసెంబర్ ముప్పై ఒకటిన ఈ చిన్మయ మిషన్ కి బీజం పట్టడం జరిగింది. ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నేను పది మందికి ఇవ్వాలి అని చెప్పేసి. అలా పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి వారు పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు నలభై రెండు సంవత్సరాలు దాదాపు ప్రపంచంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దేశాల్లో ఇప్పుడు ఈ రోజు చిన్మయ మిషన్ మూడు వందల యాభై కేంద్రాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. అన్ని చోట్ల ఉదయం భగవద్ ఉదయం ఉపనిషత్తు పైన, సాయంత్రం భగవద్గీత పైన, ఉదయం ఉపనిషత్తు పైన, సాయంత్రం భగవద్గీత పైన, మధ్యలో కొన్ని కళాశాలల్లో, యూనివర్సిటీస్ లో ఇలా వెళ్ళి వారు ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారం చేస్తున్నారు. ఎన్నో సంస్థలు నెలకొల్పారు, స్కూల్స్ స్థాపించారు, హాస్పిటల్స్ స్థాపించారు, అనేక సేవా కార్యక్రమాలు చేశారు. ఈ విధంగా అనేక మంది సాధు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా, స్వామి దయానంద సరస్వతి, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళందరూ, సాందీపని సాయంలో విశ్వ హిందూ పరిషత్ సంస్థ ఏర్పడింది చిన్మయానంద స్వామీజీ వారి యొక్క ఆలోచన ప్రేరణతోటి పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ఏర్పడింది.
వెరీ స్వామి, ఇంకోటి ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి యువత అనేక రుగ్మతలకు లోనై తమ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. వాటికి సంబంధించి ఒక ఆ మీ చిన్మయ మిషన్ ద్వారా మీరేమన్నా కార్యక్రమాలు చేపట్టారా?
మాకు చిన్మయ మిషన్ లో అన్ని వయసుల వారికి సంబంధించిన కార్యక్రమాలు ఉంటాయి. చిన్నపిల్లలకి చిన్మయ బాలవిహార్ అంటాం. వారికి చిన్నప్పటి నుంచే మంచి సంస్కారాలు ఇవ్వాలి, మన సనాతన ధర్మాన్ని గురించి వారికి తెలియచేయాలి అని చెప్పేసి బాలవిహార్ క్లాసులు, బాలవిహార్ క్యాంపులు ఉంటాయి. ఇంకోటి చిన్మయ యువ కేంద్రాన్ని యువతకు సంబంధించినటువంటి గ్రూప్ ఉంది. అంటే మా చిన్మయ యువ కేంద్ర ముఖ్య లక్ష్యం ఏమిటంటే harnessing youth potential through dynamic spirituality. ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా వారి యొక్క శక్తిని సరైన మార్గంలో నడిపించడం. యువతకి మంచి శక్తియుక్తులు ఉన్నాయి, బుద్ధి బలం ఉంది, మానసిక బలం ఉంది, శారీరక బలం ఉంది. అయితే దీన్ని దేనికి ఉపయోగిస్తున్నారు అని వారికి సరైనటువంటి అవగాహన కల్పిస్తూ, జీవితం అంటే ఏమిటి, జీవిత లక్ష్యం ఏమిటి, అసలు కర్మయోగం అంటే ఏమిటి, వివేకానంద లాంటి మహానుభావులు కర్మయోగం గురించి ఏం చెప్పారు, చిన్మయానంద లాంటి వారు ఎలా చేసి చూపించారు, ఇలా చిన్మయ యువ కేంద్రాలో మేము ప్రతి ఆదివారం పిల్లలందరూ ఇక్కడికి వస్తారు. ఇక్కడ స్టడీ క్లాస్ అని చెప్పేసి ఒక ఒక వన్ అండ్ హాఫ్ అవర్ మంచి మంచి విషయాలన్నీ చర్చిస్తారు ఆధ్యాత్మికంగా. కొన్ని పుస్తకాలు ఉన్నాయి, we must అనేటువంటి ఒక పుస్తకము, గేమ్ ఆఫ్ లైఫ్ అనేటువంటి ఒక పుస్తకము, అదేవిధంగా a manual of self unfoldment అనేటువంటిది, ఆర్ట్ ఆఫ్ మ్యాన్ మేకింగ్ అని ఇలా అనేక యువతకు సంబంధించిన టెక్స్ట్లు ఉన్నాయి. అంటే వాళ్ళు కాలేజెస్కి వెళ్తున్నారు, కాలేజీలో ఫిజిక్స్, కెమిస్ట్రీ లేదా కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రానిక్స్ చదువుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ గురించి చదువుకుంటారు. మన మనసు ఎలా పనిచేస్తుంది, మన బుద్ధి ఎలా పనిచేస్తుంది, ఆలోచనలు ఎలా వస్తాయి, మనకి నిరుత్సాహం కలిగినప్పుడు ఏం చేయాలి, లేదా మనకి ఎల్లప్పుడూ ప్రేరణ ఉండాలంటే ఏం చేయాలి, ఈ విషయాలన్నీ కూడా మేము చిన్మయ యువ కేంద్రాల్లో యువతకు నేర్పిస్తూ ఉంటాం.
స్వామి, ఇంకోటి మీరు ముఖ్యంగా ఈ ఆధ్యాత్మికతని ప్రజల వద్దకి తీసుకెళ్ళడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
మాకు గురుదేవులు ఆ రోజుల్లోనే గీతా జ్ఞాన యజ్ఞం అని పెట్టేవారు. మామూలుగా యజ్ఞం అంటే మనం ఏమనుకుంటే హోమం అనుకుంటాం, ఏదో సమిధలు పెట్టి హోమం చేయడం. గురుదేవులు స్వామి చిన్మయానందజీ జ్ఞాన యజ్ఞము అంటే పబ్లిక్ ప్లేస్లో ఒక చోట ఒక వేదికను ఏర్పాటు చేసేసి భగవద్గీత జ్ఞానము, ఉపనిషత్తుల జ్ఞానము, అలాగే ప్రకరణ గ్రంథాలు, వేదాంత జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రజలకు ఉచితంగా అందచేయాలి అని చెప్పేసి ప్రచార కార్యక్రమాలు పెట్టారు. అది అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో గురుదేవులు స్వామి చిన్మయానందజీ ప్రారంభించింది. ఈ రోజు కూడా చిన్మయ మిషన్ లో ఉండేటువంటి సాధు సన్యాసులు, స్వాములు, బ్రహ్మచారులు అందరూ కూడా ఆ పరంపర కొనసాగిస్తూ ఉన్నారు. మన కడప నగరంలో కూడా చూసుకుంటే అనేక ప్రాంతాల్లో మనము భగవద్గీతమైన ప్రవచనాలు, నిన్నగాక మొన్నే వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో భగవద్గీత ప్రవచనం,
మీరు ఆల్రెడీ మున్సిపల్ గ్రౌండ్ లో కూడా
ఆ మున్సిపల్ గ్రౌండ్ లో కూడా అక్కడ కార్తీక దీపోత్సవం పెట్టేసి, అదేవిధంగా కొన్నిసార్లు జ్ఞానయజ్ఞం పెట్టేసి అక్కడ రోజుకు ఒక స్వామి చేత ఆధ్యాత్మిక ప్రవచనాలు.
ఏర్పాటు చేస్తున్నారు,
నేను ఇక్కడ కడప నగరంలో భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు రెండు సార్లు పూర్తి చేశాను. మరలా ఈ సంవత్సరము మొదట పన్నెండో అధ్యాయం చెప్పి మళ్ళీ ఒకటి రెండు మూడు అలాగా పూర్తి చేసి ఈ సంవత్సరంలో మరలా పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీత ప్రవచనాలు ప్రజలకి అందించాలనేటువంటి సంకల్పంతో ఉన్నాం. ఇలా అనేక ప్రాంతాల్లో భగవద్గీత ప్రవచనాలు నిర్వహిస్తూ ఉన్నాం.
నిర్వహిస్తారు.
ఎస్,
స్వామి, ఇంకోటి ముఖ్యంగా మన పంచాయతన లలిత అమ్మవారి దేవాలయానికి సంబంధించి గతంలోతో పోల్చుకుంటే ఈ మధ్య చాలా బాగా అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. ముఖ్యంగా అక్కడ కళామంటపం అయితేనేమి, ఈ పక్క గెస్ట్ హౌస్లు అయితేనేమి చాలా బాగా చేస్తున్నారు.
అవును అవును అవును.
ఈ ఈ ముఖ్యంగా ఇక్కడ టెంపుల్లో దేవాలయంలో జరుగుతున్న కార్యక్రమాలు ఏంటి స్వామి?
ఆ ఇక్కడ ఇది ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లాలి అనే సంకల్పంతో చేస్తున్నాం. అక్కడ మీరు చూస్తున్న ఆ తేజోమయం ఆడిటోరియం హాల్లో మేము అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, క్యాంపులు పెడుతుంటాం. నేను చెప్పిన బాలవిహార పిల్లలకి క్యాంప్స్ పెడుతున్నాం, యువకేంద్ర క్యాంప్స్ పెడుతున్నాం, అనేక సాంస్కృతిక కార్యక్రమం. రీసెంట్ గా సూర్య వన్ నాట్ ఎయిట్ అని సూర్య భగవాను గురించినటువంటి ఒక లైట్ అండ్ సౌండ్ షో కూడా యువత ప్రదర్శించడం జరిగింది. ఇక ఇక్కడే వసతి రూములు కూడా నిర్మించడం జరిగింది. ఎందుకంటే మనము ప్రతిరోజు చాలా మంది ఆ జీవితంలో పరిగెడుతున్నారు పరిగెడుతున్నారు కాసేపైనా మనశ్శాంత ప్రశాంతంగా కూర్చొని అసలేంటి మన జీవిత లక్ష్యం ఏమిటి, మనం ఏం చేస్తున్నాము, మానసిక ప్రశాంతత పొందాలి అంటే ఏం చేయాలి అనేటువంటి విషయము మర్చిపోతున్నారు. అందుకోసం మేము ఇక్కడ ఏంటంటే ఆధ్యాత్మిక సాధనా శిబిరాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇది స్పిరిచువల్ క్యాంప్ అంటారు. అంటే మనం రోజు ఇంట్లో ఉండేటువంటి ఈ సాంసారిక బంధాలతోటి కాస్త మానసిక ప్రశాంతత పొందాలి, ఈ మానసిక ఆందోళన నుంచి విశ్రామం కల్పించాలనుకునే వారికి ఒక వారం రోజులు ఇక్కడే ఉండే ఆ వారం రోజులు ఇక్కడే వారికి వసతి, భోజన సౌకర్యాలు కల్పించబడతాయి. ఉదయము మెడిటేషన్ క్లాస్ దగ్గర నుండి ఒక మెడిటేషన్ క్లాసు, తర్వాత ఉపనిషత్తు క్లాసు, తర్వాత అల్పాహారము, తర్వాత ఒక భగవద్గీత క్లాసు, తర్వాత పారాయణము, మధ్యాహ్నం భోజనము, కాసేపు విశ్రాంతి, మళ్ళీ సాయంత్రం ఇంకొక భగవద్గీత క్లాసు, అమ్మవారి సన్నిధిలో లలితా సహస్రనామ పారాయణము, తర్వాత అమ్మవారికి హారతి, మరలా భాగవతం క్లాసు. ఇలా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక దీక్షగా, దీన్ని సాధనా దీక్ష అంటారు.
వెరీ గుడ్.
ఇప్పుడు మీరు చూస్తే అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు, దీక్ష తీసుకుంటారు, గోవింద మాల వేసుకుంటారు. అంటే దీక్షగా ఆ నలభై రోజులు అయ్యప్ప స్వామిని ఆరాధిస్తారు. ఇక్కడ వారం రోజులు ఆధ్యాత్మిక దీక్ష ఇది.
దీక్ష ఏర్పాటు.
ఆ ఆధ్యాత్మిక దీక్ష. మన మనస్సు, మన బుద్ధి ఎలా ఆధ్యాత్మిక చింతనలో ఉండాలి, ఎలా ధ్యానం చేయాలి, ఎలా నిశ్చల స్థితిలో ఉండాలి, ఇలా కేవలం ఆధ్యాత్మిక విషయాలతో వారం రోజులు గడిపేటువంటి దీక్ష. అటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రధానంగా చిన్మయ మిషన్ ఏమిటంటే జ్ఞానము ద్వారా, భక్తి ద్వారా, సేవ కర్మ ద్వారా మనం జీవితం తరించి ఆ భగవత్ సాన్నిధ్యం చేరుకోవాలి. అది ప్రధానమైన ఉద్దేశం.
స్వామి ఇంకోటి, అన్నిటికీ మనస్సే మూలం అంటారు.
ఎస్
ఈ మనస్సు వల్ల ఇప్పుడు దాదాపు చాలా మంది వ్యాధులు తెచ్చుకుంటున్నారు.
ఎస్ రైట్.
వ్యా మన మనస్సే మనస్సు వ్యాధులకు సర్వం మూలం.
అవును అవును అవును.
అలాంటి మనస్సును మార్చడానికి మనము మీరు ముఖ్యంగా ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు?
ఇప్పుడు అదే మనకి ఈ మానసికమైనటువంటి దౌర్బల్యం పోగొట్టుకోవటానికి, మనస్సుని బాగా శక్తివంతంగా తీర్చిదిద్దుకోవటానికి మన శాస్త్రాల్లో మన ఋషులు మనకు ఆ జ్ఞానాన్ని అందించారు. సమస్య ఏంటంటే అందరికీ ఈ విషయం తెలియదు. ఉపనిషత్తులో కానివ్వండి, భగవద్గీతలో కానివ్వండి, మన అనేక మంది మన పూర్వీకులు శంకర భగవత్పాదులు, స్వామి వివేకానందులు, స్వామి చిన్మయానందజీ, రామకృష్ణ పరమహంస గారు, ఎంతో మంది గొప్ప గొప్ప వారందరూ ఆధ్యాత్మికవేత్తలందరూ కూడా మనకు అందించున్నారు. ఈ మనస్సును ఏ విధంగా జయించాలి చూడండి. ఎప్పుడూ కూడా ఖాళీ కూర్చొని ఎన్నోనో అది ఆలోచించుకోండి, ఇది ఆలోచించుకోండి అంటే empty mind devil's workshop అన్నారు. ఖాళీ కూర్చొని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. మనస్సును ఎప్పుడు కూడా బుద్ధితోటి దానికి మార్గదర్శకం చేస్తూ ఉండాలి. అంటే మనల్ని నడిపించేది మనస్సు కాదు, బుద్ధి అయి ఉండాలి, జ్ఞానం అయి ఉండాలి. గురువు గారు ఇంగ్లీష్లో ఒక సూత్రం చెప్పేవారు, దానికి ఐడిఎన్ఎస్ ఫార్ములా అనేవారు. ఐ అంటే ఇంట్రోస్పెక్షన్. మనస్సు లోపల నాకు ఏం ఆలోచనలు వస్తాయి అని ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాలి, పరిశీలించాలి. డి ఫర్ డిటెక్షన్. అయితే వచ్చిన ఆలోచనలో కొన్ని పనికిమాలిన ఆలోచనలు ఉంటాయి, పనికొచ్చే ఆలోచనలు ఉంటాయి.
పనికొచ్చారు
సో ఆ పనికిమాలిన ఆలోచనలు, అనవసరమైన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని డిటెక్ట్ చేయాలి. ఏవి మంచి ఏవి చెడు వస్తున్న ఆలోచనలు మనకు తెలుసు. కళ్ళు మూసుకుంటే ఏవి మనకు అవసరమైనయో ఏవి అనవసరమైనయో మనకు తెలుసు.
డిటెక్షన్ తర్వాత ఎన్ ఫర్ నెగేషన్. ఏవైతే మనకు అనవసరమైన ఆలోచనలు ఉన్నాయో వాటిని సాధ్యమైనంత వరకు నెగేట్ చేయాలి. నెగేట్ చేయడం అంటే మనసు ఖాళీ కూర్చోదు కదా. అప్పుడు ఏం చేయాలంటే ఎస్ ఫర్ సబ్స్టిట్యూషన్. ఆ నెగటివ్ థాట్స్ బదులు మంచి పాజిటివ్ థాట్స్ని, మంచి ఇన్స్పైరింగ్ థాట్స్ని, నాకు మానసిక ఆరోగ్యం ఉంచేవి, ఇన్స్పిరేషన్ ఉంచేవి, మనసు ప్రశాంతం ఉంచే వాటిని సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. దానికోసం మంచి వారి యొక్క సత్సాంగత్యం అంటారు. సత్సాంగత్యంతో కానివ్వండి, మంచి పుస్తకాలు కానివ్వండి, మంచి వాతావరణం కానివ్వండి, ఇట్లా ఈ ఐడిఎన్ఎస్ ఫార్ములా ఫాలో అయితే చక్కగా మంచి మానసిక ఆరోగ్యాన్ని పొందుతారు.
Thank you స్వామి, చాలా మంచి విషయాలు చెప్పారు. ఇంకోటి లాస్ట్ అండ్ ఫైనల్ స్వామి, అమ్మవారి మహత్యం గురించి ఒకసారి చెప్పండి.
జగన్మాత శ్రీ లలితాదేవి అమ్మవారి యొక్క మహాత్మ్యం నిజంగా అమ్మవారే ఇక్కడికి రావాలని వచ్చేసి ఇక్కడ స్థితమై ఉన్నారు. వాస్తవంగా మొదట శ్రీ విద్యా శ్రీకంఠ సమితి అనే పేరుతోటి ఈ ఆలయం నిర్మాణం ప్రారంభమైంది. తర్వాత ఈ ఆలయం నిర్మించాలి అంటే చాలా కష్టంగా ఉందన్నప్పుడు చిన్మయ మిషన్ టేక్ ఓవర్ చేయటం జరిగింది.
టేక్ ఓవర్ చేస్తుంది.
చిన్మయ మిషన్ టేక్ ఓవర్ చేసిన తర్వాత ఆ రోజు ఒక మూడు మూడున్నర కోట్లు పెడితే ఈ ఆలయ నిర్మాణం అయిపోతుంది అనుకున్నాం. కానీ ఈ రోజుకి ఈ ఆశ్రమం, ఈ ఆలయ నిర్మాణానికి దాదాపు పది పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అది జగన్మాత యొక్క ఆశీస్సుల అనుగ్రహం ఉండబట్టే జరిగింది. మా సంస్థ పూజ్య గురూజీ స్వామి తేజోమయానందజీ వారి సెంట్రల్ చిన్మయ మిషన్ ట్రస్ట్ వారి యొక్క సహకారము, వారి యొక్క సపోర్ట్ ఎప్పుడూ కూడా. అదేవిధంగా అమ్మవారు ఏ ఎప్పుడైనా సరే ఆధ్యాత్మిక సాధనలో కానివ్వండి, ఈ ఆలయము ఆశ్రమం యొక్క అభివృద్ధిలో కానివ్వండి, కేవలం సంకల్ప మాత్రేణ, సంకల్పంతోటే జగన్మాత అన్ని కూడా నెరవేర్చున్నారు. ఇక్కడ మీరు చూస్తే పది అడుగుల దివ్యమైనటువంటి రూపం అమ్మవారి రూపం. చాలా మంది అమ్మవారి రూపాన్ని దర్శిస్తేనే ఆ ఇంకా ఎంతో మంత్రముగ్ధులైపోయి మళ్ళా వెళ్ళేటప్పుడు కూడా మళ్ళా నాలుగు సార్లు వచ్చి అమ్మవారిని చూసిపోతూ ఉంటారు. అటువంటి దివ్యమైనటువంటి రూపం ఇక్కడ. అదేవిధంగా ఈ ఆశ్రమ వాతావరణం కూడా, వెనక బాలాలయం చిన్న అమ్మవారు అంటారు చూడండి, ఆ అమ్మవారు కూడా చాలా దివ్యమైనటువంటి రూపంలో ఉన్నటువంటి అమ్మవారు. ఎంతో మంది భక్తులు తిరుపతి నుండికి వెళ్తూ, అంటే హైదరాబాద్ నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి వారు, స్వామి మేము అనుకోకుండా వచ్చాము, అమ్మవారి యొక్క దివ్య రూపము, అలా వారు చాలా దూరంగా ఉన్న సంకల్పాలు కూడా నెరవేరే రోజులు ఉన్నాయి. చాలా మంది వారు వచ్చి భక్తులు వివరించుకునేటువంటి రోజులు ఉన్నాయి. సో అందుకే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి జగన్మాత శ్రీ లలితాదేవి అమ్మవారు. అమ్మ అంటే చాలు, ఆ ఎటువంటి కష్టానైనటువంటి తీర్చి అమ్మ జగన్మాత మనకు సరైనటువంటి జ్ఞానాన్ని, చివరికి ముక్తిని ప్రసాదించేటువంటి అమ్మ ఆ పంచాయతనం. ఇక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడు కూడా స్ఫటిక శివలింగ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు, హిమాలయాల నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించినటువంటి పరమేశ్వరుడు. ఒక దివ్యమైన, మీరు చూస్తే ఇవన్నీ కూడా శేషాచల కొండలు. మన కడపకు గడప, దేవుని గడప. ఆ తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వచ్చే వాళ్ళకి ఫస్ట్ కొండలన్నీ శేషాచల కొండలు ఇక్కడ ప్రారంభం అవుతాయి. అటువంటి చుట్టూ పచ్చని శేషాచల కొండల యొక్క ఆ పరిధిలో ఇక్కడ ఆలయము చాలా దివ్యమైన ఆధ్యాత్మిక వాతావరణం. అమ్మ జగన్మాత ఇక్కడే స్వయంగా వేంచేసి విచ్చేసినటువంటి ప్రదేశం.
Thank you స్వామి, మీకున్నటువంటి విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thanks.
సంతోషం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.